తిన్నా. అప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది తిని. మా ఆయన లేట్ అయింది వచ్చాడు రావడానికి. మా ఆయన వచ్చాక తిన్నాం, పడుకుండిపోయా. నిద్ర ఎక్కువగా వస్తుంది ఏంటో మరి. నేను మటను బగారా రైస్ అంటే పలావ్ అన్నం. పలావ్ పలావ్. ఇందాక ట్యాబ్లెట్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాను బయటికి. అప్పుడు చేశాను లైవ్, మీరు రాలే. అందుకే తీసేసి తర్వాత చేసా లైవ్. వర్షం పడుతుందా బాబు గారు మీ ఊర్లో? రామ చిలక ఏంటండి? రామచిలక ఏంటి? ఏంటో మీ కామెంట్ నాకు అర్థం కాదు. ఆహా లేదండి.
Hello.
Rose and green combination sari.
బండి
Green అది రామచిలక కాదు. Rose and green combination.
ఆ అవును.
ఏంటి కారు పంపిస్తాను బండి.
రామచిలక కలర్ అంటే ఇంకా థిక్గా వస్తుంది.
ఆ,
అంటే ఇక్కడ పైన ఇక్కడ ఉందిగా వైటు, ఎక్కడ ఉందో ఎలా చెప్పాలబ్బా.
ఆ.
ఇక్కడ టెంపుల్ పైన ఇట్లా లైన్స్ లైన్స్ వచ్చింది కదా,
ఐదు నిమిషాలు ఆ,
వైట్ అండ్ రామా గ్రీన్,
సురేష్ ఫోన్ చేసినాడు.
ఈ కలర్ అండి అది మీరు చెప్తుంది. ఈ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు. తర్వాత ఇది లైట్ గ్రీను, ఇది వచ్చేసి లైన్స్ లైన్స్ వచ్చింది రామా గ్రీన్.
వాడు మనుషులు పంపించాడంట. నాకు డబ్బులు అయితే నీకు పంపించాను నేను డబ్బులు. మూడు వందలు ఎక్కడ చేయలేదా నువ్వు?
ఏంటండి కలర్ కూడా తెలియదా మీకు?
అలా వేరే చోట పని చేసిందే ఐదు వందలు పంపించాను అక్కడ.
ఏంటి చూసాను మీ ఫోటో ఇప్పుడే. అవునా, ఓకే ఓకే.
సురేష్ గారితో మాట్లాడి. సురేష్.